హాయ్ అండి, welcome to one more video. ఈ రోజు మనమైతే పేపర్ ప్లేటింగ్స్ ఉంటాయి కదండి, పేపర్ ప్లేట్స్ అవైతే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి అయితే వచ్చున్నాము. ఈ అడ్రస్ వచ్చి అయితే ఏమో విఐపి రోడ్డు ఒంగోలు అండి, విఐపి రోడ్డు మంగమూరు డొంక అన్నమాట. ఇక్కడైతే బావజా కాంప్లెక్స్ లో అయితే ఉందన్నమాట. ఇదండి ఈ త్రీ కోటేశ్వర్ పేపర్ ప్లేట్స్ అని ఉంది కదా, ఈ రూమ్ లోనే అన్నమాట ఈ పేపర్ ప్లేట్స్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది. అంకుల్ చూడండి మనకి ఎలా చేయాలో చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే రా మెటీరియల్ వీళ్ళు విడిగా తీసుకుంటారనమాట బల్క్ లోను. ఆ ఒక రా మెటీరియల్ ని షీట్స్ గా ఉన్నాయి కదండి, ఒక్కొక్క షీట్ తీసి రెండు చేతులతో రెండు పక్కలు పెడితే అన్నమాట ఒకసారి ఒక రెండు ప్లేట్స్ అయితే రెడీ అవుతున్నాయి. ఆ పేపర్ ని పెట్టి హ్యాండ్ తో అయితే ఇక్కడ బ్రేక్ లాగా ఉంది కదా, దాన్ని కిందకి అనాలి, ఇంకా అప్పుడు పేపర్ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ పైకి అనేస్తే ఓపెన్ అయిపోద్ది. అది తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక ఇంకొక షీట్ అయితే పెట్టుకుంటే అక్కడైతే ప్లేట్స్ రెడీ అయిపోతాయి మనకి. ఒక టెన్ మినిట్స్ బాగా మిషన్ హీట్ అయితే తర్వాత స్టిఫ్ గా బాగా వస్తాయంటండి పేపర్ ప్లేట్స్ అయితేను. వీళ్ళు ఎలా స్టార్ట్ చేశారు, వీళ్ళకి అసలు ఎంత పెట్టుబడి అయింది, దీన్ని ఎలా వీళ్ళు మార్కెటింగ్ చేసుకుంటున్నారు అనేది అయితే ఈ అంకుల్ అయితే మనకు ఇప్పుడు చెప్తారు. దీన్ని అయితే ఈజీగా ఉమెన్స్ కూడా చేసుకోవచ్చు అండి, పార్ట్ టైం జాబ్ గా కూడా చేసుకోవచ్చు ఇంట్లోను, ఈ ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న టైంలో అయినా చేసుకోవచ్చు. కానీ మార్కెటింగ్ అనేది కొంచెం కష్టం, అది మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి. పేపర్ ప్లేట్స్ చేయడం మాత్రం ఈజీ, మార్కెటింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటది బిజినెస్ అని అయితే అన్నారు. ఇప్పుడు సార్ని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం సార్.
నమస్కారం.
బాగున్నారా సార్?
బాగున్నాను.
మీ పేరు సార్?
నా పేరు కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు.
ఆ,
మీరు ఏం బిజినెస్, ఈ బిజినెస్ పేరేం సార్?
ఇది paper plate manufacturing అమ్మ, buffet plates Manufacturing
Buffet plates manufacturing. మీరు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటున్నారు.
మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మేము మార్కెటింగ్ షాపులకి హోల్సేల్గా వేస్తుంటాం.
హోల్సేల్గా వేసుకుంటారు. మీరే తిరిగేస్తారా?
ఆ, మేమే తిరిగేస్తాం. కొంత వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు, తీసుకెళ్తుంటారు, మేమే వేస్తాం.
వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఓకే. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు సార్ ఈ బిజినెస్?
మేము ఇది వన్ ఇయర్ నుంచి చేస్తున్నాం చేస్తున్నాం
వన్ ఇయర్ నుంచి ఈ బిజినెస్ చేస్తున్నారు మీరు. వన్ ఇయర్ అయింది కరెక్ట్గా.
వన్ ఇయర్.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు మామూలుగా టైలరింగ్ చేసేవాడిని.
టైలరింగ్ చేసేవాళ్ళ?
ఉమ్, అన్ని పార్ట్ టైం లాగే పెట్టాను.
ఆహా.
ఇది కూడా చేస్తున్నా.
అది ఇది రెండు కంటిన్యూ ఉన్నాయి ఇప్పుడు.
అది ఇది లేడీస్ మా మిస్సెస్, మా పిల్లలు కూడా పార్ట్ టైం వాళ్ళు ఖాళీ టైం వాళ్ళు తయారు చేసి చేస్తారు.
ఓకే.
నేను మార్కెటింగ్ చేస్తూ ఉంటాను.
వాళ్ళు రెడీ చేస్తే మీరు మార్కెటింగ్ చేస్తూ ఉంటారు.
మార్కెటింగ్ చేస్తూ ఉంటాను.
ఓకే సార్. ఎంత అయింది సార్ ఈ మిషన్ మీకు తీసుకునేదానికి?
మిషన్ వచ్చేసి లక్ష పదివేలు అయింది.
లక్షా పదివేలు అయింది.
ఆ, హైదరాబాద్ తెచ్చాను.
ఎక్కడ తెచ్చుకున్నారు? హైదరాబాద్ తెచ్చుకున్నారా?
హైదరాబాద్.
దానికి గ్యారంటీ ఎంత ఉందా?
ఆ guarantee one year guarantee ఇచ్చారమ్మా.
One year guarantee ఇచ్చారు.
one year గ్యారంటీ ఇచ్చారు. మోటరు అవి ఇస్తారు మనకి గ్యారంటీ.
ఓకే. ఏదైనా సర్వీసింగ్ కావాలంటే
సర్వింగ్ కావాలంటే వాళ్ళు వచ్చి చేస్తారు, లేకపోతే మనం వాళ్ళు మనం వీడియో కాల్ చేస్తే వాళ్ళు అక్కడ నుండి చెప్పి చెప్పి చేయిస్తారు. డెమో డెమోలాగా చెప్తే మనం చేసుకోవచ్చు.
చెప్ డెమోలాగా చెప్తే మీరే చేసుకోవాలి.
అంటే మెయిన్ మెయిన్గా ఫిల్మెంట్లు అయిపోతాయి, అవి మనం మార్చుకోవచ్చు, వాళ్ళు చెప్తారు, మార్చుకోవచ్చు. ఏదో మోటార్ ప్రాబ్లం వస్తే వాళ్ళు వస్తే చేస్తారు.
ఓకే, వస్తారు ఇక్కడికి. లేదా మనము వీడియో కాల్ చేసినా మెకానిక్ని తీసుకొని వచ్చుకొని చేయించుకోవచ్చా?
ఆ, బయట బయట మనం ఏం చేయించుకోవచ్చు మెకానిక్ దగ్గర. ఆ, మనం ఏం చేయించుకోవచ్చు మెకానిక్.
లోకల్లో మెకానిక్స్ని తీసుకొచ్చుకొని.
అవును అవును, మోటార్ మెకానిక్ కూడా చేయించవచ్చు.
లక్ష పదివేల సార్ అనింది.
లక్ష పదివేలు. ఇది double bearing zigzag machine.
బేరింగ్, ఇది బేరింగ్ అన్నమాట.
ఆహా.
ఇప్పుడు ప్లేట్ మీకు క్వాలిటీ బాగా వస్తుంది. బ్లేడ్ మిషన్ కన్నా జిగ్ బ్లేడ్ బేరింగ్ మిషన్ అంటే కాస్ట్, బ్లేడ్ అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది.
అంటే ఇట్లా రాకుండా మామూలుగా వచ్చుద్ది, అది ప్లెయిన్ వచ్చుద్ది.
ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇది జిగ్ జాగ్ డిజైన్ వస్తుంది మీకు.
ఆహా.
ఎడ్జెస్ ఎడ్జెస్ డిజైన్ వస్తుంది. ఎడ్జెస్ డిజైన్ ఇలా డిజైన్స్ వస్తుంది. కటింగ్ కూడా మీకు బాగా వస్తుంది అన్నమాట.
ఓకే,
బ్లేడ్ అంటే ఇంత ఫినిషింగ్ రాదు, ఫ్లాట్గా వస్తుంది, ఫినిషింగ్ ఫినిషింగ్ రాదు.
మామూలుగా ఫ్లాట్గా వచ్చిద్ది వెరైటీ అయితే. ఓకే, ఇదైతే కొంచెం స్టిఫ్గా ఉన్నది పట్టుకోవడానికి.
ఇది కాస్ట్ బాగుంటుంది ఈ మిషన్.
ఓకే, ఇది ఒక అంటే హోల్సేల్గా అంటే ఒకటి ఎంత వేస్తారు సార్ మీరు?
మేము వచ్చేసి మూడు వందల యాభై. ఇది వచ్చేసి అయితే ము ముప్పై ఐదు రూపాయలు.
ఇది ముప్పై ఐదు రూపాయలు పడుద్ది.
ఇది ఇది వచ్చేసి పది వస్తాయి. పది వచ్చేసి ఒక దిండు అంటాము, అది వచ్చేసి మూడు వందల యాభై.
ఒక దిన్.
ఇది మల్టీ, ఇది వచ్చేసి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అదనంగా ఉంటుంది.
ఓకే
ఈ గ్రీన్ గ్రీన్ అయితే మీకు మూడు యాభై వేస్తాను.
ఓకే సార్,
ఇది ఇది మల్టీ కలర్స్ అంటారు.
అది మూడు యాభై. ఇది
మల్టీ అంటే yellow colour Red colour mixing వస్తుంది.
red colour. ఓకే,
ఇది ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ ఎక్కువ దానికన్నా.
దానికన్నా
ఇది నాలుగు మూడు మూడు ఎనభై నాలుగు వందలు దాకా అమ్ముతాం.
ఒక దిండు వచ్చి ఎంత అమ్ముతారు?
ఒక దిండు వచ్చేసి నాలుగు వందలు అమ్ముతాం మల్టీ.
నాలుగు వందలు,
గ్రీన్ వచ్చేసి మూడు యాభై అమ్ముతాం.
మూడు యాభై. ఒక దిండుకు పది ఉంటాయి. దీంట్లో ఎన్ని ఉంటాయి సార్?
దీంట్లో పంతొమ్మిది ఉంటాయి.
పంతొమ్మిది.
పంతొమ్మిది ఉంటాయి, కవర్తో పంతొమ్మిది వస్తుంది.
కవర్తో పంతొమ్మిది వస్తాయి.
పంతొమ్మిది ప్లేట్లు పద్దెనిమిది, కవర్ పంతొమ్మిది, పంతొమ్మిది
కవర్ ఓకే, ఒక్కో దానికి పంతొమ్మిది ఉంటాయి.
పంతొమ్మిది కవర్తో కూడా కౌంట్ వస్తుంది.
మామూలుగా ఇది వరకే అయితే ముప్పై రూపాయల అనింది.
లేదమ్మా, ఇది నలభై రూపాయలు విడిగా విడిగా
నలభై. ఈ విడిగా తీసుకోవాలనుకుంటే ఇది నలభై నలభై రూపాయలు.
నలభై రూపాయలు.
ఆ గ్రీన్ కలర్ది కూడా అంతేనా?
గ్రీన్ కలర్ ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ముప్పై ఐదు రూపాయలు పడుద్ది. ఓకే, ఇంచుమించు మీకు ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు సార్?
ఇది వచ్చేసి మాకు రా మెటీరియల్ బయట వస్తుంది మనకి.
రా మెటీరియల్
ఇక్కడ ఒంగోలులోనే మనకి ఉంది, పార్లమెంట్ రూట్లో ఇది ఉంది. మా పార్లమెంట్ రూట్లో ఏమంటే ఇండస్ట్రీ ఉంది, ఇండస్ట్రీ ఏరియాలో ఒకళ్ళు వస్తుంది.
పార్లమెంట్ రూట్లో. ఆహా,
పోతే మనకి మేదరమెట్లో ఉంది.
అక్కడే తయారు చేస్తారా వాళ్ళు దాన్ని?
వాళ్ళు మెటీరియల్ తయారు చేస్తే షీటు ఇలా షీట్ వస్తుంది.
ఓకే,
ఈ షీట్ని మనం ప్రెస్ చేస్తే ప్లేట్ తయారు.
ఒక షీట్ ఎంత మీకు? ఒక దిండి ఎంత పడుద్ది? ఒక దిండితో ఒక దిండు అయిద్దా మీకు?
దిండో అది వచ్చేసి మాకు రెండు వందల డెబ్బై పడుతుంది గ్రీన్.
అది ఎంత పడుద్ది మీకు? రెండు వందల డెబ్బై పడుతుంది గ్రీను.
గ్రీన్ ఆ మల్టీ వచ్చేసి నీకు రెండు తొంభై పడుతుంది.
అప్పుడు మీకు చేసి అమ్ముకుంటే ముప్పై రూపాయలేనా ఒక దాని మీద?
అంటే మాకు యాభై రూపాయలు డెబ్బై రూపాయలు అలా వస్తుంది.
అంటే రెండు వందల డెబ్బై అన్నారు కదా, ఇది మూడు వందల యాభైకి అమ్ముతారు. ఓకే, ఒక డెబ్బై రూపాయలు.
మూడు వందల యాభై డెబ్బై రూపాయలు అంటే వాటిలో మన ట్రాన్స్పోర్ట్ అన్ని పోను మాకు ఒక యాభై ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
అవును, అన్నీ ప్యాకింగ్ చేసుకున్నందుకు, మిషన్ పెట్టినందుకు, ప్యాకింగ్ చేసుకున్నందుకు
ప్యాకింగ్ చేసినందుకు అన్ని పోను ఒక యాభై రూపాయలు ఉంటుంది.
అన్ని పోను ఒక యాభై రూపాయలు.
ఎక్కువగా అమ్మితే మార్కెటింగ్ చేస్తే మనకి ప్రాఫిట్ ఉంటుంది.
మీ మీరు హోల్సేల్గా వేస్తారు, ఇక్కడికి వచ్చి ఎవరైనా తీసుకున్నా తీసుకుంటారు.
ఇక్కడికి వచ్చి తీసుకుని తీసుకుంటారు విడిగా.
ఇది అడ్రస్ ఎక్కడ చెప్పండి సార్ ఒకసారి మీరు.
ఇది మాది ఇది విఐపి రోడ్డు మంగమూరు డొంక.
విఐపి రోడ్డు మంగమూరు డొంక. ఈ కాంప్లెక్స్ నేమ్ అంట
అది కాంప్లెక్స్ భావజ కాంప్లెక్స్.
భావజాన భావజ కాంప్లెక్స్,
భావజ భావజ కాంప్లెక్స్. దీని పక్కన కాలేజ్ కాలేజ్ ఒకటి ఉంది, Harshini college, Harshini junior college.
Harshini junior college. Okay sir. మీకు ఇంచుమించు ఒక మంత్కి ఎంత పెట్టుబడి అవుతుంది? ఈ ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటుంటారు కదా ఈ మెటీరియల్?
ఎప్పుడప్పుడు అయిపోగానే ఒక వంద ప్యాక్ ప్యాక్ అట్లా అట్లా చేస్తాము. అయిపో అయిపోయింది మళ్ళీ
ఓకే. అప్పుడు పెట్టుబడి ఎంత అవుతుంది ఒక నెలకి మిషన్ కాకుండా?
మిషన్ కాకుండా నెలకు వచ్చేసి ఇది ఒక ముప్పై నలభై యాభై వేలు దాకా, వంద అంటే యాభై ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలు అవుతుంది. ట్రాన్స్పోర్ట్కి మళ్ళీ
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు అలా దగ్గరే కాబట్టి తక్కువే ఉంటుంది.
వెయ్యి రూపాయలు అలా అవుతుంది, దగ్గర కాబట్టి.
దూరం అయితే మనకి
ఎక్కువ. ఇంకా లాభం ఎంత వస్తుంది సార్ నెలకి?
నెలకు వస్తుంది ఒక ఇరవై వేలు ముప్పై వేలు బిజినెస్ని బట్టి జరిగేదాన్ని ఒక్కో టైం
ఇరవై వేలు. అంటే జరిగేదాన్ని బట్టి. మీరు వన్ ఇయర్ అవుతుంది అన్నారు కదా, ఇంకా కొంచెం కస్టమర్స్ ఇంకా.
కస్టమర్స్ పెరిగితే బిజినెస్, మార్కెటింగ్ చేస్తే మనకి బిజినెస్, మార్కెటింగ్ చేస్తే అంత బిజినెస్.
ఓకే సార్. ఈ ఈ మెటీరియల్ ఏమైనా రీసైకిల్ పంపిస్తారా?
మళ్ళీ ఇది రీసైక్లింగ్ అయిపోయి మీకు మళ్ళీ పేపర్ తయారవుతుంది.
ఈ మెటీరియల్ అంతా రీసైకిల్ పంపిస్తే అలా అవుతుంది.
రీసైకిల్ పంపిస్తే ఇది వేరే వస్తుంది, అది ఇది మందంగా వస్తుంది అది బాగా. అది ఇప్పుడు ఇది వచ్చేసి మా ప్లేట్లకి, స్వీట్ బాక్సులకి అవి ప్యాకింగ్ తయారవుతుంది.
అది మందంగా వచ్చుద్దా? ఆహా, అట్టపెట్టెలు తయారు చేసుకునే దానికి ఇస్తారు.
అట్లా పెట్టి తాగే తయారై వస్తుంది,
ఓకే, దానిలాగైతే రాదు మళ్ళీ.
దానిలాగా రాదు.
ఓకే. ఈ రీసైకిల్ పంపిస్తే ఎంత ఇస్తారు మీకు?
ఇది కిలోకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు
ఇది కిలో వచ్చి కిలో వచ్చి మూడు రూపాయలు నాలుగు రూపాయలు తీసుకుంటారు.
మూడు రూపాయలు నాలుగు రూపాయలు అవుతుంది.
ఓకే.
అదే కరెంట్ బిల్ అట్లా అట్లా వస్తాయి,
అంటే అదే పైకి ఏదన్నా కొంచెం ఖర్చులకు వస్తాయి అన్నట్టు కరెంటు బిల్లుకి ఒకసారి ఒక్కోసారి ఎంత ఎన్ని ఒక్కోసారి పంపిస్తారు సార్?
కొంత అంత వస్తాయి అట్లా.
అంటే ఎన్ని రోజులకి వచ్చి తీసుకెళ్తారు?
ఐదు వందల కేజీలు ఇది మనం ఆర్డర్ పెట్టినప్పుడు ఇవి తీసుకెళ్ళిపోయి ఇవి ఇచ్చేసి అవి తీసుకెళ్తారు వాళ్ళే, వాళ్ళే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు.
ఓకే, వాళ్ళే ఆ కంపెనీ వాళ్ళే తీసుకెళ్తారు. ఓకే, కేజీ వచ్చి మూడు రూపాయలకే తీసుకుంటారు.
కేజీ మూడు రూపాయల లెక్కన వేస్టేజ్ తీసుకుంటారు.
అవి అయితే మీకు బాగా ఒక దిండు లెక్కన ఇస్తారు.
దిండి లెక్కన వస్తుంది అది.
ఓకే సార్.
దిండి రెండు వందల డెబ్బై అలా.
ఓకే, ఈ సరౌండింగ్స్లో ఇంకెక్కడా లేదు కదా పేపర్ ప్లేటింగ్ది?
ఈ సర్వ పేపర్ ప్లేటింగ్ వచ్చేసి మనకి శివాలయం ఉంటుంది, ఆ కార్నర్లో ఉంటుంది.
తెలీదు మామూలుగా. అంటే మీరు పెట్టుకున్నారు కదా, ఎవరిదా లేదని పెట్టుకున్నారా లేదంటే ఇంట్రెస్ట్తో పెట్టుకున్నారా అని?
ఏది ఇంట్రెస్ట్ చూసి పెట్టి పెట్టుకున్నాను బిజినెస్ ఐడియా.
ఇంట్రెస్ట్ ఇంట్లో మీ మిస్సెస్ కానీ చిన్నపిల్లలు అంటే ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా.
వేరే లేడీస్ లేడీ పిల్లలు లేడు కానీ లేడీస్ చేసుకోవచ్చు పార్ట్ టైం లాగా.
పార్ట్ టైం లాగా ఈజీగా లేడీస్ కూడా చేసుకోవచ్చు దీన్ని.
ఇది ఎవరైనా చేయొచ్చు.
జస్ట్ ఈ రా మెటీరియల్ ఈ మిషన్ ఈ రా మెటీరియల్ తీసుకునేది ఈ మిషన్ లో పెట్టేసుకుంటే ప్రెస్ చేస్తే ఇది మీరు హీట్ అయితే బాగా వచ్చుద్ది అన్నారు కదా ఇందాక, ఎన్ని మినిట్స్ పట్టుద్ది హీటు?
పెట్టి ఆ మిషన్లో పెట్టి ప్రెస్ చేస్తే హీట్ అవుతుంది. ఓ టెన్ మినిట్స్ పడుతుంది,
టెన్ మినిట్స్ అయితే బాగా హీట్ అయిపోద్ది మిషన్.
బాగా హీట్ అవుతుంది, మీ ప్లేట్ బాగుంటుంది.
ఓకే, ప్లేట్ స్టిఫ్గా బాగా వచ్చుద్ది. కరెంటు బిల్ ఎంత రావచ్చు సార్ ఇంచుమించు?
కరెంట్ బిల్లు మనం వేసే దాన్ని బట్టి అమ్మా మూడు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది.
మూడు నాలుగు వేలు వస్తుంది. ఈ రూమ్కి ఎంత పడుతుంది?
ఈ రేట్ ఇది రూమ్కి ఫైవ్ థౌజండ్ బాడుగా.
ఫైవ్ థౌజండ్ నెల మంత్కి వచ్చేతలకి. ఇంకా అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు?
అడ్వాన్స్ అంటే ఇది మేము మూడు నెలలకు అడ్వాన్స్ పదిహేను వేలు ఇచ్చాం.
పదిహేను వేలు ఇచ్చున్నారు. ఎంత స్థలం కావాల్సి వచ్చింది సార్ మామూలుగా ఇంట్లో ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే?
మామూలు హౌస్ లైన్ చేసుకోవచ్చు, సరిపోద్ది.
ఎంత ఎంత మినిమం ఎంత స్థలం కావాల్సి వచ్చిందని?
మినిమం అంటే ఒక పది అడుగులు, ఒక రూమ్, చిన్న చిన్న రూమ్ అయినా మనకి సరిపోద్ది.
పది అడుగులు కావాల్సి వచ్చింది ఒక రూము. అంటే మనం నీట్గా అరేంజ్ చేసుకునే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి.
చేసుకోవాలి బట్టి
ఒక పార్ట్ టైం లాగానే చేసుకోవచ్చు ఇది మిషన్తో అయితే.
చేసుకో ఫస్ట్ టైం లాగైనా
ఇంక మామూలుగా విజయవాడలో ఇక్కడ ఎక్కడా లేవా? హైదరాబాద్లోనేనా ఈ మిషన్ ఉండేది?
విజయవాడలో కూడా ఉంది. మేము హైదరాబాద్లో తెచ్చేది.
మీరు హైదరాబాద్ అంటే సర్వీసింగ్కి అట్లా దగ్గర ఉంటది కదా విజయవాడ అయితేను.
హైదరాబాద్ విజయవాడలో కూడా ఉన్నాయి మనకంటే అప్పుడు ఎక్కువ హైదరాబాద్లో అనేసి అడ్రస్ తెలిసి హైదరాబాద్ తెచ్చాము.
అంటే అక్కడికి ఇక్కడికి ఏమైనా రేట్ డిఫరెన్స్ ఉందా విజయవాడకి హైదరాబాద్ ఉంటుందా?
కొంత ఉంటుంది, ఉంటుంది అక్కడే కొంచెం తక్కువ ఉంటుంది.
హైదరాబాద్లో తక్కువగా ఉన్నది.
తక్కువ.
అదే విజయవాడ అయితే ఏదైనా ఇబ్బంది వస్తే మనం తీసుకోపోయేదానికి దగ్గరగా ఉంటది కదా మళ్ళీ.
ఆ మిషనరీ మొత్తం మనం తీసుకెళ్ళలేము. ఓన్లీ పెద్దగా ఈ మోటార్ వస్తుంది, వస్తే కింద ఉంది మోటార్, వాటర్ మోటార్ ఎలా ఉంటుంది అలా ఈ మోటార్ వస్తుంది, వస్తే
ఎక్కడ సార్? ఈ మో ఈ మోటార్ వరకే రిపేర్ వచ్చింది ఏదన్నా అయితే.
రిపేర్ వస్తుంది. ఇక్కడ ఇట్లా మాత్రం ఫిల్మెంట్స్, ఐరన్ బాక్స్కి ఎలా ఫిల్మెంట్స్ ఉంటాయి అలా ఫిల్మెంట్స్ ఉంటాయి. అవి కాలిపోయినప్పుడు అవి చిన్న లోపల ఉంటాయి,
ఒకసారి చూపిరా సార్. లోపల ఉంటాయా?
చిన్న సైడు పైన దీని లోపల హీటర్
ఆహా, ఓకే. అవి లోకల్లో వాళ్ళు కూడా చేంజ్ చేస్తారు,
లోపల మేము కూడా మేమే మార్చుతాం వాటి వరకు అయితే.
మీరే మార్చు. ఓకే
ఏ కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం అయితే మెకానిక్ మనకి ఇక్కడ లోకల్లోనే ఉన్నాడు ఒంగోలు, వాళ్ళు వచ్చి చూసిపోతారు, చేసుకోవాలి.
ఓకే. ఇది తీసుకున్నప్పుడు ఇన్స్టాలేషన్ కోసం వాళ్ళే వచ్చారా?
వాళ్ళు వచ్చి సెట్ చేసి వెళ్ళి డెమో ఇచ్చి వెళ్ళారు ఫస్ట్ ఫస్ట్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
డెమో ఇచ్చి ఇన్స్టాలేషన్ చేసేసి అంత ట్రాన్స్పోర్ట్కి అంతా ఎంత అయింది సార్ ఇక్కడ తెచ్చేతలకి మీకు?
ఇది మనకి హైదరాబాద్ చెడుకు వచ్చాడు పదివేలు పన్నెండు వేలు ట్రాన్స్పోర్ట్ అయ్యింది. దీని దీంతో పాటు మనం మెటీరియల్ డైరెక్ట్ అక్కడ తెచ్చాము.
లక్ష పదివేలు మిషను. ఆహా, అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్.
స్టార్టింగ్ అప్పుడు ఫస్ట్లో అక్కడ కొంచెం తక్కువ ఉంది రేటు, అక్కడ తెచ్చాము ఫస్ట్ మెటీరియల్. మిషనరీతో పాటు కూడా ఖాళీ రావటం ఎందుకని వెహికల్, దాంతో పాటు కొంత కట్టలు బండిల్స్ వేసుకొని మిషనరీ మేము తెచ్చుకున్నాం.
ఓకే.
మినీ వ్యాన్లు, మినీ ట్రక్లో
ఇది ఒక్కటే చేస్తా సార్, చిన్న టిఫిన్ ప్లేట్లు ఏం లేదు ఇంకా.
అవి కూడా ఉన్నాయి కానీ అవి మేము పెట్టలేదు.
ఓకే, అది సపరేట్ మిషన్ ఉన్నద్దా మళ్ళీ?
అవి కూడా వస్తూ ఉంటుంది చిన్న అది సపరేట్, అది సపరేట్.
గ్లాసులు కానీ ప్లాస్టిక్ ఫోర్కులు
ఆ గ్లాసులు ప్లాస్టిక్ అది మనకి ఇక్కడ లేదు, అసలు ఒంగోలే లేదు, లేదు అసలు.
లేదు. ఈ మిషన్ వరకు అయితే ఈ పేపర్ ప్లేట్స్ వరకే చేసుకోగలరు.
ఓన్లీ పేపర్ ప్లేట్లే, పేపర్ ప్లేట్లు.
ఇది మామూలుగా ఏదన్నా మనం పాడేస్తాం కదా, అప్పుడు తొందరగా కరిగిపోద్దా భూమిలో ఈ మెటీరియల్?
ఏది కరిగిపో పేపరే కదా, కరిగిపోద్ది కదా.
పేపర్ అయినా కరిగిపోద్ది. Okay sir, thank you sir. టోటల్గా ఈ బిజినెస్కి అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే లక్ష ముప్పై వేల వరకు అయితే అవుతుందండి. మిషన్ అన్ని మెటీరియల్ కొనుక్కోవడానికి, రెంట్ ఇవన్నీ ఇచ్చుకోవడానికి అయితేను. ఇలా అయితే స్టార్ట్ చేసుకొని వీళ్ళైతే నెమ్మదిగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకుని ఒక వన్ ఇయర్ అయితే అవుతుంది. పర్వాలేదు, వాళ్ళు బాగా అని చెప్పారు. ఒక మంత్కి వచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా అయితే వస్తున్నాయని చెప్పారు. ఇంకా బిజినెస్ పెరిగితే ఇంకా ఎక్కువ వస్తున్నాయని అయితే చెప్తున్నారు. ఇలా జస్ట్ ఒక రా మెటీరియల్ తీసుకొని దాని మీద పెట్టి ఆ హ్యాండ్తో ఆ ఉంది కదండి హ్యాండ్ పట్టుకునేది, దాన్ని బ్రేక్ లాగా ఉంటుంది కదా, ఆ బ్రేక్ ముందుకి వెనక్కి అంటే అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక పేపర్ అయితే రెడీ అయిపోతుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.